హాయ్ ఫ్రెండ్స్, నేను మార్నింగ్ లేచి సాయిబాబా మందిరానికి వెళ్ళాను. మా ఊర్లో సాయిబాబా మందిరం కొత్తగా నిర్మించారు. చాలా బాగా అద్భుతంగా ఉంది. మీరే చూడండి ఎంత బాగా ఆయన ఎంత బాగా కనపడుతున్నాయి. నేను మా డాడీ వెళ్ళినాము. అక్కడ ఆయన దగ్గరికి చేరుతున్నాము. స్టెప్స్ ఎక్కుతూ ఉన్నాం. చూడండి ఎంత పాలరాతితో తయారు చేసినట్లు ఉంది ఆయనవి. మీరే చూడండి ఎంత అద్భుతంగా ఆయన మెరిసిపోతున్నాడంటే సాయిబాబా అంత అద్భుతంగా ఉన్నాడు ఆయన. పైకి ఆయనను చూడగానే ఎంతో అదృష్టం ఉండాలి. ఏమంటే లోపలికి సెల్ అలౌ లేదంట. బట్ ఏమంటే బయట నుండే తీస్తున్నాం మేము వీడియో. ఆయనను చూస్తుంటే ఆయన ఎలా వెలిగిపోతున్నాడో తెలుసా? శ్వేతవర్ణంతో వెలిగిపోతున్నాడు ఆయన. ఆయనను చూడగానే ఒక రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి అనిపించింది. అంత అద్భుతంగా ఆయన ఉన్నాడు. నాకెంతో సంతోషం అనిపించింది. ఇంకా మిగతా ప్లేస్ చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ పార్ట్లో చూపుతా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.